నమస్కారం, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఇప్పటివరకు రైతు రుణమాఫీ సంబంధించిన ఎన్ని విడతలు అయిపోయినాయి మరియు ఎంతమందికి ఎన్ని రైతుల మందికి ఇంకానైతే డబ్బులు రావాల్సి ఉంది, ఎంతమంది మొత్తానికి ఇప్పటివరకు ఎన్ని లక్షల మందికి ఈ రైతు రుణమాఫీ ప్రక్రియ సంబంధించిన డబ్బులు అనేవి వారికి రుణాలు చెల్లించడం బ్యాంకు ఖాతా ద్వారా జరిగిందో, మరియు ఇంకెంతమంది మిగిలి ఉన్నారో, మరియు రైతు భరోసాకు సంబంధించిన కీలక అప్డేట్ 7,500 రూపాయలు ఎకరానికి చొప్పున ఎప్పటి నుంచి జమ చేస్తున్నారో, ఎన్ని జిల్లాల వారికి ఏ తేదీ నుంచి స్టార్ట్ చేస్తున్నారో పూర్తి అప్డేట్ వివరాలు అనేది వీడియోని అయితే చూద్దాం. వీడియోని అయితే చివరిదాకా చూడండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసిన వారుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో వీడియోని అయితే లైక్ చేయండి. ఖచ్చితంగా చాలామంది వీడియోని అయితే లైక్ చేస్తలేరు, ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్కి అయితే వెళ్ళిపోయింది. సో ఇక్కడ మీకు చూపిస్తున్నట్టయితే స్క్రీన్ పైన మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు అయితే 11 లక్షల మంది వారి ఖాతాల్లోనైతే రైతు రుణమాఫీ ప్రక్రియ అనేది పూర్తి అయిపోయిందని అయితే చెప్పడం అయితే జరిగింది మంత్రి తుమ్మల రెడ్డి గారు మనకైతే. సో దీనికి సంబంధించిన అప్డేట్ ఇక్కడ చూసినట్టయితే ఇంకా పడని వారు మొత్తంగా మనకైతే 15 లక్షల మందికి 15 లక్షల రైతులకి రైతు రుణమాఫీ అనేది చెల్లించవలసిగా ఉంది. కానీ దాంట్లో 11 లక్షల మందికే జమ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఎందుకు ఇంకా మిగతా 3-4 లక్షలు మంది రైతులకి వారి ఖాతాలో రైతు రుణమాఫీ జరగలేదు. ఇప్పుడైతే మనం ఇక్కడ చూస్తున్నట్టు తెలిస్తే ప్రాథమిక వ్యవసాయ సహకారం సంఘాలలో క్రెడిట్ తనిఖీ పూర్తయిందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. వాటిలోని ఖాతాలకు కూడా వెంటనే రుణమాఫీ చేస్తామన్నారు. సో ఈ మిగిలిపోయిన ఖాతాలలో వారి ఖాతాలో కూడా రుణమాఫీ ప్రక్రియ పూర్తి అవుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో లక్షల రుణమాఫీ అందని రైతులు ఎవరి వివరాలు తమ వద్ద ఉన్నాయని, సో ఇంకా ఎవరికైతే 1,00,000 రూపాయల రుణాలు ఉండి మరియు రైతు రుణమాఫీ కాలేదో వారి వివరాలు వారి దగ్గర ఉన్నాయంట. అందని రైతులకి వివరాలు తమ వద్ద ఉన్నాయి, వారెవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు అయితే 11 లక్షల మంది రైతుల ఖాతాలో 6,000 కోట్లకు పైగా నదులు మనకైతే రైతు రుణమాఫీకి సంబంధించిన రుణాలను అయితే జమ చేయడం అయితే జరిగింది. సో మిగతా ఇంకా 4 లక్షల మందికి రైతు రుణమాఫీ అయితే జరగలేదు. సో దీనికి సంబంధించిన అవి కూడా ఆ డబ్బులు కూడా రానున్న తొందర రోజులలో వేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రైతు భరోసా సంబంధించిన ఈ రోజు 4 గంటల నుంచి వారి వారి ఖాతాలో rythu bandhu ఇంతకుముందు ఇస్తున్న మనకైతే 7,500 రూపాయలని 2,000 రూపాయలు పెంచి 7,500 రూపాయలని అయితే మనకైతే రైతు భరోసా కిందనైతే ఈ డబ్బులు అనేవి వారి ఖాతాలోనైతే ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రేపు మనకైతే చాలామంది జిల్లాల వారికైతే మనకైతే ఎవరైతే అర్హులై ఉండి బ్యాంక్ ఖాతాలు అన్నీ లింక్ చేయించుకొని ఈకేవైసీ చేయించుకున్నారో ఖచ్చితంగా రేపటి నుంచి మ్యాక్సిమం అందరికైతే ఈ రైతు భరోసా 7500 ఎకరం చొప్పున వేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన రేపటి నుంచి మరియు ఈ రోజు నుంచి ప్రతి ఒక్క అప్డేట్ అనేది రైతు భరోసా, రైతు రుణమాఫీ సంబంధించిన ప్రతిది అనేది మన వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో దీనికి అవసరం ఉన్న ప్రతి అప్డేట్ అనేది నేను ఇస్తాను. సో దీనికి సంబంధించిన ప్రతి దాన్ని వినాలంటే మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.